ఈ రోజున బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. మా నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవులు గారు జనరంజకమైనటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టడం ప్రజలందరికీ తెలుసు. దాదాపుగా two point nine five crores తోటి ఈరోజు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అంతేకాకుండా జాతీయ విద్యా దినోత్సవ సందర్భంగా నవంబర్ పదకొండవ తేదీన ప్రవేశపెట్టిన ఈ బడ్జెట్ ప్రజలందరి మనసుల్లో ఒక చెరిగిపోని ముద్రగా కూడా మిగిలిపోద్దని మనం అనుకోవచ్చు. ముఖ్యంగా ఇది కూటమి బడ్జెట్. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, మా నాయకులు ముఖ్యమంత్రి గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అని వీరందరూ కలిసి ప్రజలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, వ్యవసాయ రంగమా, విద్యారంగమా, పారిశ్రామిక రంగము, లేకపోతే గ్రామీణ సౌకర్యాలు కావాల్సినటువంటి గ్రామీణ అభివృద్ధికి సంబంధించినటువంటి ఆ ఫండ్స్ కానీ, లేకపోతే విద్యకు సంబంధించిన ఫండ్స్ కానీ, ఇవన్నీ కూడా ఆలోచించి ఈ రోజున ప్రతి ఒక్క శాఖకి కూడా ఈ నిధులు కేటాయించడం మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా వ్యవసాయంలో సాయం అనే పదం ఉంది. ఆ సాయం అనే పదాన్ని ఈ వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా మార్చ్ మర్చిపోయి వ్యవసాయదారుల్ని కష్టాల్లోకి నెట్టేసి ఈ రోజున వాళ్ళు ఎంతో ఆశతో తెలుగుదేశం పార్టీ వైపు, కూటమి ప్రభుత్వం వైపు చూస్తూ ఉన్నారు, మాకు ఏమి చేస్తుందా ఈ ప్రభుత్వం అని చెప్పాలని. అందులో భాగంగానే ఈ రోజున మన వ్యవసాయానికి సంబంధించి అన్నదాతలకి వీరందరికీ ఆ రంగాన్ని అభివృద్ధి చెందే చేయించాలని చెప్పి దాదాపుగా నలభై మూడు వేల కోట్ల పైచిలకి ఈ రోజున మనం బడ్జెట్లో ప్రవేశపెట్టడం మీకు అందరికీ తెలుసు. అలాగే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి వాళ్ళు యంత్రాలు కొనుక్కునే విధంగా కూడా మనము వారికి ప్లాన్ చేయటం కూడా మీకు అందరికీ తెలుసు. అంతకు ముందున్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి కేటాయించినటువంటి దాదాపుగా రెండు కోట్ల పైచిలుక ఫండ్స్ డైవర్ట్ చేసి వేరే వేరే విధంగా ఖర్చు పెట్టుకోవడం మీకు అందరికీ తెలుసు. అలా కాకుండా ఈ రోజున మా ప్రభుత్వం ఎస్సీలకి సపరేట్గా, బీసీలకి సపరేట్గా, ఎస్టీల సంక్షేమానికి వీరందరికీ కూడా అనేకమైనటువంటి నిధులు ఎస్సీ సంక్షేమానికి దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల పైచిలుకి, ఎస్టీలకి ఏడు వేల పైచిలుకి, ఏడు వేల కోట్లు పైచిలుకి, బీసీ సంక్షేమానికి ముప్పై తొమ్మిది వేల కోట్లు పైచిలుకి, మహిళా సంక్షేమానికి నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు, మైనార్టీ సంక్షేమానికి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు. ఇలాగా ప్రతి ఒక్క వర్గాన్ని కూడా వారిని దృష్టిలో పెట్టుకొని కేటాయించిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది మా ప్రభుత్వము అని చెప్పని మేము గర్వంగా చెప్తా ఉన్నాము. అంతేకాకుండా జల వనరులు ఈ రోజున వైసీపీ ప్రభుత్వంలో అనేకమైనటువంటి పథకాలన్నీ కుంటుపడిన సంగతి మీకు అందరికీ తెలుసు. నీటి సమస్యతోటి అల్లాడిన రైతులను చూసాము. అలా కాకుండా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా పదహారు వేల ఏడు వందల ఐదు కోట్లు సాగునీటి సౌకర్య ప్రాజెక్టుల కోసమే కేటాయించిందని చెప్పి మేము గర్వంగా చెప్తా ఉన్నాము. అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులుగా, ఆయన IT రంగానికి సంబంధించిన ఒక మంత్రిగా అనేకమైనటువంటి పరిశ్రమలను తీసుకురావడము, తర్వాత విద్యారంగంలో అంతకుముందు ప్ర దాదాపుగా ఫీజు రీయింబర్స్మెంట్ మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు పెట్టి ఎంతోమంది విద్యార్థులు రోడ్డు మీద పడి ఏడుస్తూ ఉంటే ఈరోజు ఆ బకాయిలు కూడా మేము తీరుస్తామని చెప్పి చెప్పిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే మా ప్రభుత్వమే అని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మేనిఫెస్టోలో మేము ఏదైతే చెప్పామో ఆ ఐదు సంతకాలు కూడా మా ముఖ్యమంత్రి గారు చేయటం జరిగింది. తొలి సంతకం మెగా డిఎస్సి, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడో సంతకం పెన్షన్ నాలుగు వేలు. అలాగే ఎలక్షన్ టైంలో మేము అనౌన్స్ చేసాం కాబట్టి ఆ మూడు నెలలతో కలిపి ఫస్ట్ టైము ఏడు వేలుగా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరిగింది. నాలుగో సంతకం అన్నా క్యాంటీన్లు, పేదవాళ్ళకి కడుపు నిండా తిండి తినే విధంగా అన్నా క్యాంటీన్లు పెడితే ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళకి నోరు కొట్టి పొట్టగొట్టి వాళ్ళకి తిండి లేకుండా రోడ్ల మీద పేదవాళ్ళని పరేసిన ప్రభుత్వం ఏదన్నా ఉంటే ఈ వైసీపీ ప్రభుత్వం. కానీ మా ప్రభుత్వం వచ్చినాక ఈ అన్నా క్యాంటీన్లు ఇవన్నీ కూడా పెట్టి పేదవాడికి ఆకలి తీర్చే విధంగా చేయటం కూడా జరిగింది. అలాగే ఐదో సంతకం నైపుణ్య గణన చేయటం కూడా జరిగింది. దీపం పథకం కింద రెండు సిలిండర్లు ఇవ్వటం జరిగింది. జీవో వన్ వన్ సెవెన్ కూడా రద్దు చేయటం జరిగింది. అంతేకాకుండా రీసెంట్గానే నామినేటెడ్ పోస్టులు కూడా పేద మా బడుగు బలహీన వర్గాల వారికి, అన్ని కులాల వారికి సమతుల్యంగా ఇచ్చిన ప్రభుత్వం ఏదంటే మా ప్రభుత్వమే అని చెప్పని మేము గర్వంగా చెప్తున్నాను. అలాగే ఈ మధ్య సోషల్ మీడియాలో ఈరోజు అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టి ఆడవాళ్ళని అవమానపరం చేసే విధంగా పెడుతున్నటువంటి ఈ అల్లరి మూకకు మాత్రం బుద్ధి చెప్పాలా అని చెప్పని నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఒక ఆడపిల్లని ఎంత ఘోరాతి ఘోరంగా అవమానపరుస్తున్నారో ఈ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరికి తెలుసు. పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోవాలా, వాళ్ళ మీద ఒక ఉక్కు పాదం పెట్టి వీళ్ళందరినీ అణిచివేయాలని నేను కోరుకుంటూ thank you.